గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టడం ఏదైతే ఈ యొక్క కల్వకుర్తి నియోజకవర్గంలోని ముదివేను, ఎక్కువపల్లి, మర్రిపల్లి, కోనాపూరు, ఆక్తోటపల్లి, అదేవిధంగా ఆమన్గల్ మండలంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ సాకిబండ తండా నుచ్చుగుట్ట వరకు ఈ రోడ్డుని నిర్మాణం చేయాలనేటువంటి విషయాన్ని వారు తీసుకోవడం, దీనివల్ల చాలా భూములు కోల్పోతున్నటువంటి రైతులు, గిరిజనులు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి పోల్ట్రీ ఫార్మ్స్ ఇవన్నీ కూడా ఈ రోడ్లలో పోతున్నవనేటువంటివి ఆందోళనని వ్యక్తం చేయడం జరుగుతుంది రైతాంగం అంతా. మేము ముఖ్యమంత్రి గారికి ఒక్కటే విన్నవిస్తున్నాం, మేము గ్రీన్ఫీల్డ్ రోడ్డుని వేయొద్దు అంటలేము. ఏదైతే ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఈ ప్రైవేటు భూములకు ఆనుకొని ప్రభుత్వ భూములు ఉన్నాయి. ప్రభుత్వ భూములకి వెళ్ళి రోడ్డు తీసుకపోతే ప్రభుత్వానికి కూడా ఖర్చు తగ్గుతుంది, ప్రజలకు ఇబ్బంది కలగదు. ఏదైతే ఈ ప్రభుత్వ భూములకి వెళ్ళి పోతున్నటువంటి రైతులకు కూడా డబ్బు రావడంతో వాళ్లకు కొంత ఊరట కలుగుతుంది. ఈ పట్టా భూములతోటి ఈ ప్రజలు మొత్తం కూడా నిరాశ్రయులయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రాయరాల కానీ, మిరఖాన్పేట కానీ, కందుకూరు కానీ ఈ ప్రాంతానికి వాల్యూ ఎక్కువ ఉందని, అంటే రిజిస్ట్రేషన్ వాల్యూ ఉందని, రెండవది మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉందని కోటి రూపాయల వరకు అక్కడ కాంపెన్సేషన్ ఇస్తామని చెప్పి రైతులని అక్కడ చెప్పి సర్వేలు చేస్తున్నారు. అదే ఇప్పుడు ఆమన్గల్ మున్సిపాలిటీ లేకపోతే గ్రామ పంచాయతీలల్లో ఇక్కడ కేవలము 29 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు అని చెప్పి ఒక ఉదంతాన్ని సృష్టించి ప్రజలలో భయాందోళనకు గురవుతున్నారు. ఒక క్లారిటీ లేదు, ప్రభుత్వ అధికారులు కూడా క్లారిటీ ఇచ్చే పరిస్థితులలో లేరు. ఒకరేమో 40 లక్షలు అంటున్నారు, ఒకరు 30 లక్షలు అంటున్నారు, ఒకరు 36 అంటున్నారు. అంటే నేను అనేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి మా ప్రాంతానికి సంబంధించిన ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైతుందో ఆ డ్రీమ్ ప్రాజెక్టుని, ఆయన కలల సాకారమైనటువంటి ఈ ప్రాజెక్టుని పూర్తి చేయాలనుకున్నప్పుడు కొద్దిగా లిబరల్గా రైతాంగానికి నష్టం జరగకుండా చేయడం ఒకటి, రెండవది ప్రభుత్వ భూములు ఉన్న దగ్గర అంటే 100 మీటర్లు 20 మీటర్లు ఉన్నటువంటి దగ్గర సుమారుగా ఒక 5-6 కిలోమీటర్లు, 5-6 కిలోమీటర్ల పొడుగు గవర్నమెంట్ భూములలో తీసుకుపోవడము బాగుంటుంది. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే, స్థానిక ఎంపీ మల్లురవి గారు, స్థానిక ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారు దీని మీద ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయాలి. మొదలు ప్రజాప్రతినిధులు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఈ రైతుల భూములు ఏ రకంగా కోల్పోతున్నాయి, వయా మీడియా ఏం చేయాలి, వీళ్ళ భూములు మార్కెట్ రేట్ ఏముంది, వీళ్ళకు ప్రభుత్వం ఇస్తున్నది ఎంత, దీన్ని ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత ఎంపీల పైన ఎమ్మెల్యేల పైన ఉంది. ఈ జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు, ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇద్దరు ఉన్నారు. నేను అనేది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని వాస్తవ విషయాలు తెలియజెప్పాలి. కేవలం గూగుల్ చూసి, గూగుల్ మ్యాప్ చూసి, గూగుల్ మ్యాప్ ప్రకారమే నేను రోడ్ వేస్తా అనడం కాదు. ఇక్కడ కొన్ని వేల కుటుంబాలు రోడ్ల పడే పాలు ఉన్నది. ప్రభుత్వ భూములు ఇడిచిపెట్టి పట్టా భూములలో చేయడం వల్ల ప్రభుత్వానికి కూడా నష్టమే, ప్రభుత్వ ధనానికి నష్టమే. దీన్ని కూడా ఆలోచన చేయాలి. మేము కలెక్టర్ గారు నారాయణ రెడ్డి గారిని మేము కోరుతున్నాం, ఆయన డైరెక్ట్ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయాలి. ల్యాండ్ అక్వైర్ చేసేటువంటి జాయింట్ కలెక్టర్ కూడా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయాలి. మేము ఇలా ప్రజలు ఆందోళనలతోటి నిద్ర లేకుండా ఇక్కడ వస్తున్నటువంటి మైనింగ్ల వల్ల, ఇక్కడ వస్తున్నటువంటి రోడ్ల వల్ల, త్రిబుల్ ఆర్ వల్ల, గ్రీన్ఫీల్డ్ రోడ్ వల్ల, ఇక్కడ మైనింగ్ల వల్ల ప్రజలు బతుకుతారా చావాలా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ముఖ్యమంత్రి కూడా, గతంలో కూడా ఉన్న ముఖ్యమంత్రి ఏదైతే కేసీఆర్ కూడా ఇట్లనే ఒంటెద్దు పోకడలో పోయిండు. నేను ఈ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రజల మాట వినేటువంటి వ్యక్తులు, మీరు మాట వినండి. మీరు గూగుల్ మ్యాప్తో పాటు వాస్తవ వాళ్ళను కూడా చూడండి. ఇక్కడ దాదాపు 2-3 లక్షల పోల్ట్రీసు, ఇలా ఈ పోల్ట్రీ ఫామ్కు 12-13 కోట్ల రూపాయలు బ్యాంకులు అప్పున్నాడు. ఇలా ఆయనకు కోటి 2 కోట్లు వస్తే, ఓ 2-3 కోట్లు వస్తే అప్పు కూడా తీరదు. మరి ఎలా ఆయనని ఎట్లా రికవర్ చేస్తారు? కాబట్టి ఏ రకంగా రైతాంగాన్ని కాపాడాలి, దీని మీద ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారు ఆదేశించాలి. కలెక్టర్ గారు కూడా ఫీల్డ్ మీదకి రావాలి. ప్రజల యొక్క కష్ట సుఖాలు, వాళ్ళ బాధలు కూడా వినాలి.
ఇవాళ వాళ్ళని కాదని ఇక మాకు చట్టాలు ఉన్నాయనో లేకపోతే అధికారాలు ఉన్నాయనో ఏది పడితే అది మేము చేస్తామనుకుంటే అది ఎక్కువ కాలం నిలవదు. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, గౌరవ నారాయణరెడ్డి గారు కూడా దీంట్లో చొరవ తీసుకోవాలి. ఆయన ఎమ్మెల్యే ఈ ప్రాంతానికి, ఆయన ఎమ్మెల్యే అనేటువంటిది గుర్తించుకొని ఆయన ఇక్కడ వచ్చి రైతులతోటి కూర్చొని పెట్టి మాట్లాడాలి. ఇంత మేము డబ్బులు ఇప్పిస్తామని ఆయన చెప్పాలి. ఆయన కల్వకుర్తి ప్రజలు ఆయనకు ఎమ్మెల్యే ఉండే ఎమ్మెల్సీ ఉన్న డైరెక్ట్గా ప్రజల కష్టాలని అర్థం చేసుకుంటాడని ఆయనని ఎమ్మెల్యేని చేసిర్రు. ఇలా మల్లురవి గారు ఎంపీ అయ్యారు, ముఖ్యమంత్రికి సన్నిహితుడు, ఈ ప్రాంతం వాసి. మరి ఇవాళ ఈ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయాలి. మా రిక్వెస్ట్ చేస్తున్నా, మేము భారతీయ జనతా పార్టీకి వెళ్ళి నేను ఇద్దరికి రిక్వెస్ట్ చేస్తున్నా, నువ్వు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయి, కలెక్టర్ని తీసుకురా. ఇక్కడ ఒక మీటరు 100 మీటర్ల దూరంకి వెళ్ళి గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి, అవన్నీ 10-20 కిలోమీటర్ల దూరం పోవచ్చు రోడ్డు. కాబట్టి ఒక నిరంకుశంగా నిర్దాక్షిణ్యంగా ప్రజల్ని అణిచివేసి మేము రోడ్లు వేస్తాం. ఇలా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రిని, ఇవాళ నేషనల్ హైవే శ్రీశైలం రోడ్డు ఏమైంది? ఎందుకు 4 లైన్ దాన్ని ఊసెత్తలేరు? దానికి 1470 కోట్లు మంజూరు అయింది, టెంటేటివ్ దానికి ఏదైతే సర్వేలు అయిపోయినాయి, మరి ఎందుకు దాన్ని ముందుకు నడుస్తలేదు? రోజు ఒకరిద్దరు ఆ రోడ్డు మీద చనిపోవడం జరుగుతున్నది. ఇవాళ ఉన్న రోడ్లు చేయకుండా కొత్త రోడ్లు తీసుకొచ్చి ఇవి అయ్యటాలకు ఇంకో 10 ఏళ్ళు పట్టవచ్చు. కానీ అలా 10 ఏళ్ళ వరకు ఆ శ్రీశైలం రోడ్ల ప్రజలు చచ్చిపోవాలనా? దాన్ని 4 లైన్ రోడ్డు చేయొచ్చు కదా. కాబట్టి మీరు ఏదో ప్రిస్టేజ్ పోయి మేము అధికారంలో ఉన్నాం, మేము ఏది అనుకుంటే అది చేస్తాం అని అనుకుంటే అధికారాలు పోవడం పెద్ద లెక్క కాదు. మంచి మంచి నియంతలేవి పోయినాయి. కేసీఆర్ కూడా గిట్లనే అనుకున్నాడు, నా అంత పెద్ద తోపు ఎవడు లేడు, నేనే నియంతనని. ఇవాళ ఇంట్లో కూర్చొని పెట్టిర్రు, ఇంట్లోనే ఆయన మీదకి బాణాలు వేస్తున్నారు. నేను ఒక్కటే ముఖ్యమంత్రిని కోరుతున్నా, మీరు సోదర భావంతో నీ ప్రాంతం ఇది, నీకు ఇక్కడ చెడ్డ పేరు రావద్దు. ఇక్కడ రైతుల భూములు ఎలా కోల్పోతే కనీసం ఒక ఎకరా పోయిననుకో ఒక అర్ధ ఎకరనన్నా మార్కెట్ వాల్యూ వచ్చేటట్టు అన్న ఉండాలి. కానీ ఎలా ఒక పక్క భూముల వాల్యూ పెరిగిందని సంతోషపడ్డరు, ఇలా భూములు కోల్పోతుంటే రేపు బాధపడవలసి వస్తుంది. ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నా, ఎమ్మెల్యేని, ఎంపీని, ఈ జూపల్లి కృష్ణారావుని మేమందరినీ కూడా కలుస్తాం. ఇది మళ్ళీ మేము వేరే రకంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనలో లేదు. మీరు వీళ్ళకు ఏ రకంగా న్యాయం చేయగలుగుతారు? ప్రభుత్వ భూములలోకి వెళ్ళి తీసుకుపోతారా, లేకపోతే కాంపెన్సేషన్ ఎట్లా ఇస్తారు? ఇది మార్కెట్ వాల్యూ ఏంది, మార్కెట్కు ఉన్నటువంటిది ఏంది, దీన్ని చట్ట ప్రకారం ఏం చేయగలుగుతారు అనేది కూడా ఆలోచన చేసి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము అవసరం వస్తే మేము దీని మీద పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.